వచ్చావు, నేను బైబిల్ పట్టుకొని వస్తూ ఉన్నాగా అని నిన్ను ఏళన చేసేవారు ఎంతో మంది ఉంటారు. అవునే కదండి? బైబిల్ పట్టుకున్న నీలో ఈ బైబిల్ పట్టుకొని చేత పట్టుకొని మందిరానికి వెళ్తాం, మీటింగ్లకి వెళ్తాం. నిన్ను చూసి 10 మంది ఏం చేస్తారు? ఏళనగా మాట్లాడతారు, చులకనగా మాట్లాడతారు. ఎందుకని మాట్లాడతారు చెప్పనా? ఈ పరిశుద్ధ గ్రంథాన్ని పట్టుకున్న నీలో నీతి లేదు, యథార్థత లేదు, భక్తి లేదు, విశ్వాసం లేదు. ఎక్కడ చూసినా నువ్వే ఉంటావు, ఎక్కడ చూసినా నువ్వే కనపడతావు. నీలో నీతి ఉందా? యథార్థత ఉందా? భయం ఉందా? భక్తి ఉందా? నామకార్థ క్రైస్తవులాగా బైబిల్ పట్టుకొని దేవుని మందిరానికి వెళ్తున్న నీలో సత్యం ఉండదు. నీలో సత్యం రావాలంటే నీ పాత రోత జీవితాన్ని తీసి పక్కన పెట్టి నా యేసయ్య సన్నిధికి వస్తే నిన్ను చీపో అన్నవాడే నా యేసయ్య ఏం చేస్తాడు తెలుసా? నమ్మకంగా నిన్ను చూసి.